Welcome back to iSmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ బజ్జీ అండి. దీంట్లో మామిడికాయ వేసి చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు వేయమండి, ఓన్లీ మామిడికాయతోనే. నేను ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. దాన్ని కోసుకొని నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకొని వేసుకుందాము. ఇలా పుచ్చులు ఉన్నాయా లేదా అని చూసుకోవాలండి. లేత వంకాయలు తీసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, మొత్తం అయితే కట్ చేసేసాను. దాని తర్వాత ఒక దబర్ తీసుకుని ఈ దబర్లో వేసుకొని దాని తర్వాత ఒక 5 టమాటాలు వేసుకుంటున్నానండి. వంకాయ బజ్జీలో టమాటాలు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దాని తర్వాత ఒక 7 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీకు కారానికి తగినంత వేసుకోండి. దాని తర్వాత ఒక ఎర్రగడ్డ వేసుకుంటున్నాను కోసి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. చూడండి, మామిడికాయ ఈ సైజు తీసుకున్నానండి, పావు కేజీకి చిన్న మామిడికాయ. ఈ పులుపు సరిపోద్దండి. దీన్ని తొక్కంతా తీసేసి ఇలా కోసి వేసుకుంటున్నాను. ఓకే అండి, దీంట్లో తగినన్ని నీళ్ళు వేసుకొని స్టవ్ మీద పెట్టేద్దాము. బాగా ఉడికిన తర్వాత చూద్దాము. ఓకే అండి, ఇప్పుడైతే ఇది ఉడికిపోయింది. చూడండి, కొంచెం లైట్గా నీళ్ళు అనేది ఉండాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడైతే బగారా పెట్టుకున్నాము. దానికోసము ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చేసి నూనె, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొన్ని తెల్లగడ్డలు వేసుకున్నాను. ఒక ఎర్రగడ్డ కోసి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి. ఇది బాగా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము మెత్తగా చేసుకున్న వంకాయ బజ్జీని దీంట్లో వేసుకుందాము. కొంచెంసేపు కొంచెంసేపు కలిపి పెట్టేద్దామండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఓకే అండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.